హాయ్ అండి, ఎండాకాలంలో ఒంట్లో వేడిని మొత్తం తగ్గించే saggubiyyam స్వీట్ రెసిపీని ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా saggubiyyam అయితే నానబెట్టేసుకోవాలి. సో saggubiyyam తెచ్చుకునేటప్పుడే మంచివి చూసి తెచ్చుకోండి, నాలాగా మోసపోకండి. సో వాటర్లో వేయగానే నాకైతే ఇలా ముద్దలాగా పిండిలాగా అయిపోయాయండి. సో మీరు మంచివి కొని తెచ్చుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. అరగంట తర్వాత మంచిగా నానిపోయాక రెండు మూడు సార్లు కడిగేసి పక్కకైతే పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి రెండు కప్పుల వాటర్ని వేసి నానబెట్టుకున్న saggubiyyam కూడా వేసి కంటిన్యూస్గా కలుపుకుంటూ saggubiyyam అన్నది ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇందులో ఒక పావు కప్పు వరకు బెల్లము, కొద్దిగా సాల్ట్, ఇలాచి పొడిని వేసి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని ఒక కప్పు వేసుకొని ఇలా కలిపేసి డ్రై ఫ్రూట్స్తో ఒక్కసారి తాగి చూడండి. ఒంట్లో వేడి మొత్తం చాలా త్వరగా తగ్గుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.